దానిమ్మ, వంకాయ చెట్లకి అన్నిటికీ, వంకాయ అన్నిటికీ కూడా చాలా భయంకరంగా వచ్చింది. చిక్కుడు పాదుకు కూడా బాగా వచ్చేసి అంటే భయం వేసింది, అన్నీ పోతున్నాయని చెప్పేసి. ఇంకా మామూలుగా ఏమైనా చనిపోయిన మొక్కలు తప్ప వేరుకి ఎప్పుడు ఇలా రాలే. మీరు చెప్పినప్పుడు నేను చూస్తే ఇలా వచ్చాక మేము వేయడం మొదలు పెట్టాం. ప్రస్తుతానికైతే ఏమీ లేదు, ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి.
నమస్కారం అండి.
నమస్తే మా, సీతాకుమారి నా పేరు.
చెప్పండి.
నాకు చాలా ఇంట్రెస్ట్ మొక్కలంటే. ఎక్కడున్నా నేను పెంచేటప్పుడు ఈ Terrace Garden అదేం లేదు, ఫోన్లు అవి కూడా లేవు నాకు, వీడియోలు అవి కూడా ఏమీ లేవు. సరదాగా అలా పెంచాను. ఇప్పుడు మీ వీడియోలు అవి కూడా చూసి ఇంకా ఎక్కువగా ఇంట్రెస్ట్ కలుగుతుంది, బాగా ఇంట్రెస్ట్ నాకు. ఇంకెక్కడైనా వెళ్తే మొక్కల దగ్గర ఆగిపోతాను, తీసుకోవడం పెంచడం అది బాగా ఇంట్రెస్ట్. అవి మామూలుగా చిన్న చిన్నగా గులాబీ మొక్కలు అవి పెట్టాను. టెన్ ఇయర్స్ నుంచి ఆకుకూరలు, మామూలు కాయగూరలు, పాదులు ఇవన్నీ పెట్టడం అప్పటి నుంచి పన్నెండు పదేళ్ళు అయింది.
ఆంటీ, మీరు మీరు మీకు అసలు వేరుకుళ్ళ సమస్య మొక్కల్లో ఉంటుందని ఎలా తెలుసుకున్నారండి?
నేను యూట్యూబ్లో చూశాను, చూసి వచ్చాను అనమాట. అక్కడ గ్రా Grama Bazaar అని ఉంది అంటే వెళ్ళి వచ్చాము మా పాప నేను. మొక్కలు అసలు ఎదగట్లేదు, అవి వేసినవి వేసినట్టే ఉంటున్నాయి, ఇలా కొన్ని చచ్చిపోయినాయి కూడా అలా ఆ మళ్ళీ వేసినాయి అన్నీ. అవి చూస్తే లోపలంతా కాయలు కాయలు కింద ఉందని చెప్పేసి ఒకసారి నెట్లో చూస్తే బాగుంది పనిచేస్తుంది అన్నారు. ఆ పద్మగారు ఎవరో కూడా వాడారు కదా ఒకసారి, ఆవిడ పిన్నాక పద్మగారు, ఆవిడ వీడియో చూస్తాను అసలు.
పినాక పద్మ గారు వాడిన వీడియో చూసి.
తర్వాత మీ సార్ ఎవరో వెళ్ళారు అక్కడికి, ఆ వీడియో చూసాను నేను. అది చూసిన తర్వాతే మీ దానికి వచ్చాను ఒకటి బజార్కి.
అంటే మీరు ఇంతకుముందు వేరుకుళ్ళ సమస్యకు సంబంధించి వేరే ఏమైనా వాడేవాళ్ళా అండి?
లేదు లేదు, ఫస్ట్ అసలు లేదమ్మా, తర్వాత ఎలా వచ్చిందో తెలియడం లేదు మాకు. అది ఫస్ట్ ఏం లేదు, ఇంతకుముందు నేను ఎప్పుడు వాడినప్పుడు కూడా ఇలాంటి ఏరుకుళ్ళు ఏవి రాలేదు. మామూలుగా ఏమైనా చనిపోయిన మొక్కలు తప్ప వేరుకి ఎప్పుడు ఇలా రాలేదు.
తీసుకున్నారా అండి?
వంకాయ, చిక్కుడు పాదు, సీతాఫలం ఒకటి, ఆరెంజ్, దానిమ్మ వాటికి వచ్చింది. వంకాయ చెట్లకి అన్నిటికీ, వంకాయ అన్నిటికీ కూడా చాలా భయంకరంగా వచ్చింది. చిక్కుడు పాదుకు కూడా బాగా వచ్చేసి అంటే భయం వేసింది, అన్నీ పోతున్నాయని చెప్పేసి. చూస్తే ఇలా వచ్చాక మేము వేయడం మొదలు పెట్టాం. హండ్రెడ్ లీటర్లు అది వేసి ప్యాకెట్ వేసేసి బాగా మిక్స్ చేసేసి వేసాను.
వన్ లీటర్ ప్యాకెట్ వేసి వాడు.
అవి హోల్స్ ముయ్యమన్నారు కానీ నాకు పెద్ద కుండీలు ముయ్యడానికి ఏం లేదు, బాగా తడిపేసి ఫుల్గా పెట్టేశాను అంతే. ఇంకా దాని ఆ పెద్ద మళ్ళీ అయితే గుడ్డ పెట్టేశాను, ఆ కవర్ పెట్టేశాను రాకుండా, మళ్ళీలోంచి బయటికి రాకుండా. దాని తర్వాత మూడు రోజుల వరకు ఏం చేయలేదు, బాగానే ఉన్నాయి మొక్కలు కూడా. ఏమి నీళ్ళు పోయలేని మళ్ళీ మూడు రోజులు కూడా ఏం బాగానే ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా తర్వాత నుంచి కంట్రోల్ అయిపోయింది, తెలిసింది మాకు బాగా వెంటనే.
ఓకే. అంటే ఆంటీ సెకండ్ టైం మీరు Nemzaap వాడినప్పుడు అప్పుడు ఆ ఏ మొక్కల్లో ఈ మొక్కల్లోనే వాడారా, ఈ మొక్కల కోసమే తీసుకున్నారా?
ఈ మొక్కల కోసమే తీసుకున్నాను, పోతున్నాయని చెప్పేసి. కానీ కొన్ని అప్పటికే పోయినాయి, ఇంకా మళ్ళీ వేరే వాటిలో కూడా వచ్చేస్తుంది. ఇది చూస్తుంటే వచ్చింది, అన్నిటికీ ఇంచుమించుగా వచ్చేస్తుందని చెప్పి ఇంకా అన్నిటికి వేస్తే వేరే ఏం పోలేదు, ఇంకా బాగానే ఉన్నాయి ఇవన్నీ కూడా. ప్రస్తుతానికైతే ఏమీ లేదు, ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే
ఈసారి రిజల్ట్ బాగానే వచ్చింది మొన్న తీసుకునేటప్పుడు.
సమస్య
నేను ఆల్రెడీ కిచెన్ చేసుకుంటాను, మా అరటి మొక్కల్లోనే వేసేస్తాను. ఆ పైన ఏదైనా కొంచెం మట్టో కంపోస్ట్ ఏదో ఒకటి వేసేస్తాను. ఇక్కడ దగ్గరగా బర్రెలది ఉంటుంది దొడ్డి, అక్కడి నుంచి కూడా తెస్తూ ఉంటాం ఎరువు, అది వేస్తూ ఉంటాను.
అంటే ఎన్ని రోజులకి అది వాడతారు, మళ్ళీ ఎన్ని రోజులకి మనది వాడతారు, కొంత ఎన్నెన్ని డేస్ గ్యాప్ ఉంటుంది మేడం?
ఓ పదిహేను పదిహేను రోజులకు ఒకసారి వేస్తూ ఉంటానమ్మా, వేస్తూ చేస్తూ ఉంటాను.
అంటే ఇప్పుడు పదిహేను రోజులకు ఒకసారి మనది వాడుతున్నారు, తర్వాత అది కూడా వాడుతున్నారా మేడం?
ఓకే, మీది ఇంకా మళ్ళీ వాడలేదు నేను, అప్పుడు వాడడమే, మళ్ళీ బాగున్నాయని చెప్పేసి ఇప్పుడు వేసుకోవాలి, మళ్ళీ ఇంకో కింద వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను.
మళ్ళీ ఓకే,
అంటే వన్ ఇయర్ అయినా కొంచెం సంవత్సరానికి రెండు సార్లు ఏదో అని అన్నారు, నేను విన్నాను.
ఆ సంవత్సరానికి మనది నాలుగు సార్లు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? ఓకే.
అంటే త్రీ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఒకసారి అలా వాడితే మనకి వన్ ఇయర్కి ఫోర్ టైమ్స్ అవుతుంది కదా, అలా వాడుకోవచ్చు.
అదే అదే.
Nemzaap వాడిన తర్వాత వాడక ముందు అంటే ఎన్ని రోజుల్లో రిజల్ట్ చూసారంటే?
నేను ఒక నాలుగైదు రోజుల్లో తెలిసిందమ్మా, కొంచెం నిగనిగలాడుతున్నాయి, ఫ్రెష్గా ఉంది ఆకు అది కూడా.
అంటే మనం మామూలుగా అయితే వన్ మంత్ లోపు రిజల్ట్ అనేది కనిపిస్తుంది అని చెప్తాము. దానికోసం అంటే మరి మీరు ఎన్ని రోజుల్లో రిజల్ట్ చూసారు? అంటే ముందరగా మొక్కలు ఎలా అనిపించాయి, తర్వాత వాడిన తర్వాత మొక్కలు ఎలా అనిపించాయి?
ఓకే, నువ్వన్నట్టు నిజంగా పదిహేను ఇరవై రోజుల వరకు అప్పుడు బాగా డెవలప్ అయిపోయింది మొక్కలు. ఇరవై రోజుల్లోనే బాగా తెలిసిపోయింది మాకు. అవన్నీ కూడా ఏంటో చచ్చిపడిపోయినట్టు అయిపోయినాయి, పైకే వచ్చేసి ఉన్నాయి నాకు అంత వేరు దగ్గర. అవన్నీ కూడా మెత్తగా ఒక పొడి పొడిలాడుతూ అయిపోయినాయి. బాగా పనిచేసిందని అనుకున్నా, అందుకు ఇంకోసారి కూడా వాడాలని చెప్పేసి అనుకున్నాను.
Grama Bazaar మీరు ఇప్పుడు లాస్ట్ టూ వన్ ఇయర్గా మీరు ఫాలో అవుతున్నారు.
హ్మ్.
దానివల్ల మీకు వేరుకుళ్ళ సమస్య ఇలా ఉంది మొక్కలు అని తెలుసుకుంటున్నారు.
అని తెలిసింది. హ్మ్.
అంతకు ముందు కూడా మీకు వేరుకుళ్ళ సమస్య ఉందా లేదా?
ఆ! తెలియలేదు. ఇలా ఉంటుందన్న సంగతి నాకు తెలీదు. కానీ ఇంత విపరీతంగా లేదు ఫస్ట్‌లో. ఇప్పుడేంటంటే బయట నుంచి తెచ్చి మొక్కలు అయి కూడా గాలి మార్పు కూడా వస్తున్నాయని చెప్పేసి విన్నాను నేను. ఆ! మట్టి బయట బయట మట్టి గురించి కూడా అన్నారు చాలామంది. అది నేను కూడా యూట్యూబ్‌లో చూసే మట్టి తేవడం, ఎరువుల్లో కూడా తేడా వస్తుందన్నారు. ఇంక దాన్ని ఇలాగా అదే అనుకుంటూ ఇక్కడికొచ్చిన తర్వాత బాగా ఎక్కువైంది మాకు. అంతకుముందు ఉప్పల్లో అసలు లేదు నాకు వేరుకుళ్ళు అన్నది. చాలా పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయినాయి అక్కడ. చాలా బాగా పనిచేసింది అక్కడ, మరి నాకు తెలియలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే మొత్తం ఇప్పుడు అందరూ పెంచడంలోనో మొత్తం ఎలాగో అది బయటపడిందో మరి నాకు తెలియదు మరి. ఇక్కడ కుప్పలు పోస్తూ ఉంటాడు. అది ఇసుక సిమెంట్ అమ్మేవాళ్ళే ఎర్రమట్టి కూడా పోస్తారు. అక్కడ తెచ్చుకుంటూ ఉంటాం. ట్రాలీ వేయించుకుంటాను నేను వర్షాకాలం అలాగా ఎరువు ఒకటి అదొకటి యూజ్ చేస్తుంటాను.
చేస్తుంటారు.
నేనేమో కంపోస్ట్ నేను తయారు చేసుకుంటాను. ఇది మన కిచెన్ వేస్ట్ అంతా చేస్తాను.
Okay, kitchen waste. సో లేకపోతే
కెమికల్ ఏం వాడలేదు, డిఏపి వాడేదాన్ని, డిఏపి వాడేతాను.
ఓకే,
తర్వాత ఆ సాల్ట్ ఉంది కదా, లెమన్ లెమన్ సాల్ట్, ఎక్స్మెంట్ సాల్ట్ అది వాడతాను, అది వాడేదాన్ని.
ఓకే
ఇప్పుడు అది కూడా వాడద్దు అంటది మా అమ్మాయి, అది కూడా వాడద్దు అంటున్నారని చెప్పేసి అది కూడా వద్దంటది. యూజ్ చేస్తున్నాం అని చెప్పి ప్రస్తుతానికైతే మేము అవి ఏమి వాడను, బయట కెమికల్ ఏమి వాడట్లేదు.
ఉంటారు
ఇవే మజ్జిగ వే మజ్జిగ పుల్ల మజ్జిగ చల్లుతాను.
అలాంటి
అలా నీమ్ ఆయిల్, నీమ్ ఆయిల్ అయితే కంపల్సరీ వాడతాను.
నీమ్ ఆయిల్ కంపల్సరీ.
ఈ ఈ వాడతాను, అది బాగానే మొన్న అక్కడ తెచ్చింది.
మొన్న ఫిబ్రవరిలో వాడారు కదా, అంటే ఏ మొక్కల్లో వాడారు అవన్నీ ఒకసారి చూద్దామా? అంటే పైకి వెళ్ళి మనం
చూద్దాం. ఓకే ఓకే
అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆకులన్నీ అలా రాలిపోయాయా లేదంటే ఏదైనా
రాలిపోయినాయి. లేదు రాలిపోయినాయి.
రాలిపోయా?
నేను వాటర్ ఎక్కువ ఇచ్చినట్టున్నాను, రాలిపోయినాయి, ఇంక ఇవ్వడం మానేశాను. ఆ పూత మీద ఉన్నప్పుడు వాటర్ ఇవ్వద్దన్నారు ఎక్కువ, నేను వాటర్ ఇచ్చేసాను ఎండాకాలం అని ఎక్కువ, కానీ దానివల్ల మొత్తం ఊడిపోయింది. మళ్ళీ వస్తున్నాయి, గాలికి వచ్చేస్తుంది మొత్తం. మొన్న వర్షానికి పెద్ద వర్షం వచ్చింది, ఆ వర్షానికి అంతా ఆకులన్నీ వేయిపోయినాయి.
అలా అయిపోయింది. మామూలుగా మీరు అరటి మొక్కలకి అంటే నార్మల్గా ఇప్పుడు అన్నిటికీ ఒకటే లాంటి ఎరువు వేస్తారా లేదంటే వేరే ఏమైనా అంటే దీనికి స్పెసిఫిక్గా ఇది వాడితే గ్రోత్ ఎక్కువ వస్తుంది?
అన్నిటిగా ఒకటే ఎరువమ్మా, ఇంకే కష్టం ఏం లే వేయడం లేదు. మా అమ్మాయి ఒప్పుకోదు ముందు, నేను ఏదైనా తొందరగా పెరగాలని ఏమైనా తెద్దామన్నా తను ఇష్టపడదు. ఇంకన్నీ దీని సేమ్ ఆర్గానిక్ది, ఇంకా అట్లకి వెయ్యే వేయను, ఇంకా ఎక్కువ పెద్ద మొక్కలు అయిపోతాయని అట్లకి ఏం వేయడం లేదు, ఎదుగుతున్నాయి కదా బాగానే అని వీటికే వేస్తుంటాను. ఈ మందారాలు అవి. ఈ వెనకంతా బ్రహ్మకమలం బాగా పూస్తుంది బ్రహ్మకమలం.
అంటే ఇందు- ఇందులో మీకు ఈ మందార మొక్కలు ఉన్నాయి కదా, మందార మొక్కలు మీరు వేరుకుళ్ళ సమస్యకు సంబంధించి కాకుండా మీకు ఈ మందార మొక్కలు ఇలా నీట్గా వచ్చాయి కదా, మిల్లీ బగ్స్ లాంటివి, అలాంటివి ఎప్పుడైనా అటాక్ అయ్యాయా?
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అటాక్ అవుతూ ఉంటాయమ్మా. వేస్తూ ఉంటాను. మజ్జిగ వేస్తాను. ఆ తర్వాత నీమ్ ఆయిల్ వేస్తాను. అలా స్ప్రే చేస్తూ ఉంటాను. తర్వాత సోడా ఆహ్, షాంపూ కలిపి కూడా జల్లితే కొంచెం బాగా తగ్గుతుంది నాకు. మీ ఆహ్, చిన్న చిన్నగా వస్తాయి చూడు బ్లాక్‌గా, అవన్నీ తగ్గుతున్నాయి.
అవునవును, వైట్ కలర్ లో కూడా ఫామ్ అవుతూ ఉంటాయి.
ఆ! వైట్ కలర్ హ్మ్. ఫామ్ అయిపోతుంటాయి. తగ్గినాయి.
అంటే ఎప్పుడైనా అలా మీకు అనిపిస్తే ఇలాగా వీటికి ఇలాగ వచ్చిన వాటికి అంటే ఇవి మీరు కట్ చేయాల్సిన అవసరం లేదంటే వీటికి మీరు మనది గ్రోత్ ఫిట్ ఉంది కదా, మీ దగ్గర ఉంది, వాడలేదు అన్నారు కదా, దాన్ని స్ప్రే ఇవ్వండి.
ఇంగో దీనికొచ్చింది చూడు ఇప్పుడు మళ్ళీ. ఆ! అది కట్ చేసేస్తాను ఇంకా కొమ్మ తీసేస్తాను అక్కడికెళ్ళా. హ్మ్. హ్మ్. అవును. చేసేనా? అదే మరి అది ఆహ్, ప్యాకెట్ కట్ చేస్తే
ఒకసారి స్ప్రే ఇచ్చి చూడండి అంటే మీకు ప్యాకెట్ కట్ చేసిన తర్వాత ఏదైనా బాటిల్ ఉంటుంది కదా, ఖాళీ బాటిల్ ఏదైనా ఉంటుంది కదా, అందులో మీరు స్టోర్ చేసుకోండి.
డబ్బాలో వేసేయొచ్చా? అందులో వేసి ఆ! ఆ! చేసుకోవచ్చా? ఓకే.
స్టోర్ చేసుకొని మీకు అది ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుంది సొల్యూషన్.
హుహు. ఓకే.
అంటే మీకు నార్మల్గా అయిపోతూ ఉంటుంది కదా, మీరు ఇదేంటంటే ఈ మొక్కకి ఇట్లా వచ్చిన వాటికి స్ప్రే ఇవ్వండి అంటే మీరు
ఆ! అదే. అదే.
ఇప్పుడు స్ప్రే ఇచ్చిన తర్వాత ఒక మళ్ళీ ఒక వన్ వీక్ లోపు మీకు తగ్గిపోతుంది.
హ్మ్.
మళ్ళీ ఒకసారి స్ప్రే చేయండి, అలా ఒక టూ టైమ్స్ అలా స్ప్రే ఇవ్వండి అండి.
ఓకే. ఓకే.
ఇదేంటంటే మనకి గ్రోత్ ఫిట్ కానీ ఇట్లా మనం స్ప్రే ఇస్తే ఏంటంటే మనది ఆకులతో చేసిన కషాయం కాబట్టి ఒక లేయర్ అనేది దానిపైన ఉండిపోతుంటుంది.
ఆ! అవునవును.
ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే పురుగు అనేది అటాక్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
పురుగు అనేది అటాక్, ఒకవేళ అటాక్ అయినా కూడా ఈ దాని వాసనకి పురుగు అనేది చచ్చిపోతుంది.
ఉంటుంది. హ్మ్. ఓకే. వేస్తానయితే.
అంటే ఎందుకు చెప్తున్నా అంటే మందార మొక్కలు మనం మామూలుగా అయితే బాగా చూస్తాం, ఇది ఎవరింట్లో వెళ్ళినా ఇది సమస్య ఉంటుంది ఖచ్చితంగా.
అవును. అదే చూస్తాం. ఎక్కువ ఇదే చూస్తాం. బాగా చూస్తాం. <chuckles> ఇదే. అవును.
ఇది
ఆ! బాలాజీ నిమ్మ అన్నారు. ఇంకా పూత రాలే. ఆ! వచ్చిందమ్మా అదిగో. <chuckles> స్టార్టింగ్ ఇప్పుడే.
ఇప్పుడే స్టార్టింగ్ అవుతుంది.
ఆ! ఓకే. ఇప్పుడే స్టార్ట్ అయింది. నేను చూడలేదు. బా కాస్తుందన్నారు. ఇవి కూడా బా కాచినియి.